హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను d-mart under 99 items అయితే ఏమేమి ఉన్నాయైతే మీకైతే చూపించేస్తున్నాను అనమాట. అవైతే స్టోరేజ్ కంటైనర్స్ చూపిస్తా అండి. అయితే నార్మల్గా రెగ్యులర్గా ఉండే ఐటమ్స్ ఫస్ట్ మనం ఎంట్రన్స్లో ఉంటాయి కదా, కొన్ని ఆఫర్స్లో పెట్టేసి డిస్ప్లేగా. సో డ్రై ఫ్రూట్స్ అవన్నీ అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే పెట్టేశాడండి. పల్లీ చిక్కీ, పీనట్ చిక్కీ అనమాట, 44 రూపీస్ ఆఫ్ అని పెట్టాడు. So buy one get one. Next వచ్చి వింటర్ సీజన్ కదా, సో వింటర్ సీజన్కి లోషన్స్ మీద కూడా మంచి ఆఫర్స్ అయితే పెట్టాడు, బై వన్ గెట్ వన్ అలాగా. సో మనకి ఏమైనా కావాలి అని అనుకుంటే మనమైతే వెళ్ళి పర్చేస్ అయితే చేసుకోవచ్చు అండి. లోషన్స్ బయట కంటే చాలా తక్కువ కాస్ట్కి వస్తాయి కదా ఆల్మోస్ట్ d-mart. సో వింటర్ వేర్ మాత్రం చాలా బాగా అనిపించినాయి అండి. సో లోషన్స్ మనం కావాలంటే అయితే తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చి ఫేస్ వాష్లు అవన్నీ ఉన్నాయి, ఇవన్నీ బై వన్ గెట్ వన్ ఆఫర్లోనే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇవి ఆయిల్స్ అండి, ఆయిల్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి పారాషూట్ ఆయిల్ మీద 19 MRP వచ్చి 98 రూపీస్, d-mart price 98 rupees అని చూపిస్తున్నారు. నెక్స్ట్ ఆనియన్ షాంపూ, ఇవి చాలా బయట అయితే ఆన్లైన్లో కానీ అట్లయితే బయట చాలా కాస్ట్ ఉన్నాయి. సో ఇవి బాగున్నాయండి. నేనైతే ఇంక ఇట్లా జస్ట్ ఓవర్వ్యూ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇలా 99లో 249 ఇంకా క్లియర్గా అయితే చూపించట్లేదు. సో 249 ఇట్లా అయితే క్లాత్స్ అయితే ఉన్నాయి సింపుల్గా. Same boys T shirts, boys tracks, boys track pants 99 ఏజ్ని బట్టి అలా ఉన్నాయన్నమాట. కొన్ని బాయ్స్ టీ షర్ట్స్ చిన్న చిన్న పిల్లలవి కూడా బాగున్నాయి. కొంచెం అంటే ఇవి ఇక్కడంతా క్లమ్జీగా ఉన్నాయి, మనకైతే ఏం అర్థం కాలేదు. కొన్ని ఇంకా నేను క్లియర్గా అయితే చూడలేదు. నెక్స్ట్ వచ్చి టాప్స్ అండి, టాప్స్ కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్, వెస్ట్రన్ వేర్. మనం ట్రైలర్స్ కన్నా సెలెక్ట్ చేసుకుంటే బాగుంటాయి, క్వాలిటీ బాగానే అనిపించాయి. ప్రైస్ కూడా సో 499 అంటే రీజనబుల్గానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి పిల్లల స్పెట్స్ ఉన్నాయండి, పిల్లలవి పెద్దవాళ్ళవి కూడా స్పెట్స్ అయితే ఉన్నాయి. గ్లాసెస్ ఆ రేంజ్లో ఉన్నాయి, 99 to 149. ఇక్కడైతే చిన్నగా పెట్టారు ఇలా 39 రూపీస్ అట్లా. ఫ్లక్కర్స్ అవి 49లో ఫ్లక్కర్స్ చాలా బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చాయండి. సింపుల్గా 49 రూపీస్ అంటే రీజనబుల్ అనిపించాయి. నెక్స్ట్ టిక్ టాక్స్, ఇవి టిక్ టాక్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి అయితే చాలా గట్టిగా ఉంటాయండి టిక్ టాక్స్. నేను ఆల్రెడీ ఒకసారి పర్చేజ్ చేశాను. అవి చిన్న చిన్న కోమ్స్ కూడా ఉన్నాయి. డెకరేటివ్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా రీజనబుల్. 49 రూపీస్ అంటే చాలా. ఇవైతే బయట ఇంకా తక్కువ కాస్ట్కి వచ్చేస్తాయండి, 150 రూపీస్కి 3 2 అలాగా వచ్చేస్తాయి. సో ఇవి జస్ట్ క్లిప్స్ అనమాట. నెక్స్ట్ వచ్చి స్టోరేజ్ కంటైనర్స్ మీకు ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను,
బిలో 99 అని చెప్పాను కదా.
ఈచ్ వచ్చి 4 అనమాట. సో ఇవి బాగున్నాయి, కొంచెం క్వాలిటీ అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఇవి 39 రూపీస్ కంటైనర్స్. 39 రూపీస్కి ఒక్కొక్క 2 2 సెట్ అనమాట. సో మనం గిఫ్టింగ్ ఏదైనా ఇవ్వాలని అనుకుంటే గిఫ్ట్ పర్పస్ అయితే ఇచ్చుకోవచ్చు.
ఇక్కడైతే వాటర్ బాటిల్స్ అన్నీ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి రీజనబుల్ ప్రైజెస్లో.
వాటర్ బాటిల్స్ నెక్స్ట్ వచ్చి.
మనం ఒకసారి వెళ్ళి చేస్తే బాగుంటుంది. ఇక్కడ చూడండి 119 అనమాట. సో సెట్స్ అనమాట, లోపల 3 or 4 maybe ఉన్నాయి లోపల.
ఇక్కడ ఉన్నాయి చూస్తున్నారు కదా. సో కంటైనర్స్ కూడా చాలా బాగా అనిపించాయి, మనం స్టోరేజ్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఎక్కువ స్టోరేజ్కి ఇవైతే యూజ్ అవుతాయండి. మనం పప్పులు అవి పోసుకోవడానికి 10 kgsకి అట్లా అయితే సరిపోతుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, 179 అండి. ఇవి చూడండి, యాజ్ it is same Tupperware డబ్బాలానే ఉన్నాయి. ఇవి ఒక్కొక్క కొంచెం హైట్లో ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. ప్రైస్ కూడా 129 అయితే ఆ రేంజ్లోనే ఉన్నాయి. సో మీకు అర్థమైపోతుంది కదా, 249 అన్నీ ఉన్నాయి లోపల సెట్స్ అనమాట. ఇవన్నీ బాగున్నాయండి, ఒకసారి మీరైతే ఇవన్నీ చూసేయండి. నెక్స్ట్ వచ్చి స్టోరేజ్ కంటైనర్స్ అండి. ఇవి స్టోరేజ్ బాస్కెట్స్ అనమాట. చిన్న చిన్నగా మనం ఆనియన్స్ కానీ ఏమైనా వేసుకోవచ్చు. ఇవి కూడా నార్మల్ బాక్సెస్ అండి, లంచ్ బాక్సెస్ టైప్ అనమాట. మనం ఎప్పుడు రెగ్యులర్గా చూసే బాక్సెస్ ఇవి. సో మనం ఇవి ఒకసారి చూడండి మీరు, ఇవన్నీ తెలుస్తుంది. ఇవి జస్ట్ పెప్పర్ సాల్ట్ వేసుకోవడానికి. చూసారా, బిలో 19, బిలో 100లో చాలా అంటే గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి. సో మనం కేర్ చేయాలి, బాగా మోయాలి అని అనుకుంటే, జాగ్రత్తగా ఉండాలనుకుంటే అవైతే తీసుకోవచ్చు అండి. సో ఇవన్నీ మనం ఎప్పుడు రెగ్యులర్గా చూసే ప్లాస్టిక్ ఐటమ్సే. So cups and crockery items అనమాట. క్రాకరీ ఐటమ్స్ ఇష్టమైన వాళ్ళు, దాన్ని బాగా స్టోర్ చేసుకునే వాళ్ళైతే ఇక్కడైతే కొన్ని పర్చేస్ చేసుకోవచ్చు అండి. గిఫ్టింగ్ పర్పస్ అయితే బాగా బాగుంటుంది. మనకు ఆల్రెడీ డీమార్ట్ గురించి తెలుసు కదా, చాలా తక్కువ ప్రైజెస్ అయితే ఉంటాయి. లేటెస్ట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఇవి చూడండి స్టోరేజ్ కంటైనర్స్. మ్యాక్సిమం ఎక్కువ స్టోరేజ్ ప్లాస్టిక్ కంటైనర్స్ మనం బయట కంటే డీమార్ట్లో కొనుక్కోవడం చాలా బాగుంటుందండి. ఈజీగా అంటే తక్కువకి వస్తుంది అనమాట ప్రైస్. మనం బయట కొనేదానికంటే ఇక్కడైతే కొంచెం తక్కువగా అనిపిస్తుంది నాకు. కొన్ని టాయ్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. జస్ట్ అంతా క్లియర్గా మెన్షన్ యాక్చువల్గా వాళ్ళు వీడియో అయితే ఒప్పుకోలేదు, సో నేను నార్మల్గా తీసేసాను అనమాట. నేను ఇవి క్రాకరీ ఐటమ్స్ చూడండి, కప్స్, మగ్స్ అవన్నీ అయితే ఉన్నాయి. సో నేను మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తాను అండి, ఒకసారి చూసేయండి ఇదంతా.